రాజకీయంగా చాలా మాట్లాడవచ్చు, కానీ చట్టపరంగా చర్యలు తీసుకోవడం, నిర్ణయాలు తీసుకోవడం అనే దానికి వచ్చేసరికి ఎవరైనా కానీ ఆచితూచి అడుగు వేయాల్సి వస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం గురించి, అక్కడ లడ్డు గురించి, లేకపోతే నిధుల దుర్వినియోగం గురించి చాలా విన్నాం మనం. ఇటీవల బిఆర్ నాయుడిని చైర్మన్గా నియమించిన తర్వాత కూడా కొన్ని కొత్త కొత్త ప్రతిపాదనలు ఇవి వచ్చాయి. ఈరోజు ఆయన అధ్యక్షతన ఈ కొత్త బోర్డు మొదటి సమావేశం జరిగింది. నిర్ణయాలు చాలానే చేశారు. కానీ ఇందాక నేను చెప్పినట్టుగా ఏదో అంత తలకిందులు చేసేటటువంటి సంచలనమైన అంశాలు కంటే ఎలా మాట్లాడాలి, ఎలా సర్దుబాటు చేయాలి అన్నదానికే ప్రాధాన్యత ఇవ్వటం మనం గమనిస్తాం. అది మంచిది కూడా. ఎందుకంటే దీర్ఘకాలం పాటు వందలేళ్ళుగా ఉండే సంస్థలు, దశాబ్దాలు చూసిన వాటిని ఒక్కసారిగా అంత తలకిందులు చేయటం సాధ్యం కాదు. విమర్శలు, తప్పులు, ఆరోపణలు సరిదిద్దుకోవాల్సిందే. ఈరోజు టిటిడి బోర్డు ప్రకటించిన కీలకమైన నిర్ణయాల్లో ఏమున్నాయి అంటే, ఒకటి, శ్రీవాణి ట్రస్టు అనేదాన్ని ప్రత్యేకమైన ఖాతాలో జమ చేయడం, ఆ నిధులు అనేదాన్ని ఆపేయాలని. కానీ ఉంటుంది, ఆ ప్రక్రియ ఉంటుంది, ఆ పద్ధతులు ఉంటాయి. కానీ అంటే శ్రీవాణి ట్రస్ట్ రద్దు ఎలా చేయాలో ఆలోచిస్తూ ఉన్నారు కదా, ఆలోచించి ఇలా నిర్ణయించారు, మధ్య మార్గం. ఇంకా రెండోది, లడ్డు గురించి ఏమి ప్రత్యేకమైన నిర్ణయాలు లేవు. మంచి నెయ్యి కొనుగోలు చేయాలి, మరింత మంచి నెయ్యి, అదే అక్కడ చెప్పింది. ఇంకా లోపల ఏముందో మనకు తెలియదు. కానీ సంచలనాత్మకంగా ఇప్పటికిప్పుడు ఏమొచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఒకటేమో సిబిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర పోలీసులను కూడా కలుపుకొని దర్యాప్తు జరుగుతున్నప్పుడు దాని వివరాలు రావాలి. అయితే L1 L2 ఇలా ఉండకూడదు అనే కామెంట్స్ మనం కొన్ని విన్నాం. కానీ అవి ఈరోజు నిర్ణయంలో లేవు. ఎందుకంటే ఏది కొనుగోలు చేయాలన్నా ధర ఎక్కువ హెచ్చు తగ్గులు కూడా చూడాల్సి వస్తుంది. అలాగే కేవలం ఆవులే వాడాలన్నారు కాబట్టి జెర్సీ ఆవులు అని ఎవరో అంటే అలాంటిది కూడా మేము నిర్ణయం ఏం చేయలేదని కూడా చైర్మన్ గారు స్పష్టంగానే చెప్పారు. సో వాస్తవికంగానే వెళ్ళారనేది ఖచ్చితంగా చేసిన నిర్ణయం. ఇంకోటి ఖచ్చితంగా చేసిన పూర్తి నిర్ణయం, శారదా పీఠానికి ఇచ్చినటువంటి భూములు ఇవ్వడం అంటే లీజ్కే ఇచ్చారు కాబట్టి వాళ్ళు అన్ని నిబంధనలు ఉల్లంఘించారు కాబట్టి వాటిని వెనక్కు తీసుకోవాలన్నారు. శారదా పీఠానికి ఇవ్వడానికి ప్రత్యేకమైన కారణం ఏముంది? జగన్కు సన్నిహితంగా ఉండటం తప్ప. అప్పటి ముఖ్యమంత్రికి రద్దు చేశారు లీజు, ఓకే. అయితే అదే సమయంలో బీజేపీ ఆర్ఎస్ఎస్కు సంబంధించిన, ఆర్ఎస్ఎస్ విహెచ్పికి సంబంధించిన అనేక రాజకీయ నేపథ్యం కలిగిన సంస్థలు ధార్మిక సంస్థల పేరిట టీటీడీ నిధులను, సదుపాయాలను అపారంగా ఉపయోగిస్తూ ఉంటారనేది అక్కడ ఆ విషయాలు తెలిసిన అందరికీ కూడా తెలుసు. అది కూడా సమంజసం కాదు. ఎందుకంటే అవి మతపరమైన లేదా పూజలు వాటి వరకు చేస్తే వేరే విషయం, కానీ వాటికి రకరకాల వ్యూహాలు, ఆలోచనలు ఇవన్నీ ఉంటాయని అనేకసార్లు రుజువైంది.
కాబట్టి ఏ రాజకీయ నేపథ్యం ఉన్నా ఏ సంస్థకు కూడా అక్కడ అవకాశం ఆ విధంగా ఇవ్వకూడదు. అది భక్తులకు, భక్తి విశ్వాసాలకు మాత్రమే పరిమితం చేయాలనుకుంటే అది మంచిది. ఇంకా నాలుగోది, అది కూడా ముఖ్యమైనదే, అక్కడ భూమి కొన్ని ఎకరాలు ఒక హోటల్ కట్టడానికి ఇచ్చారు చంద్రబాబు నాయుడు. అక్కడ దేవభూమి ఏదో ఇట్లాంటిది అనే ఒక ప్రాజెక్ట్ పెంచాలనుకుంటే జగన్ దానికి వేరే వాళ్ళకి ఇచ్చి ముంతాజ్ అనే హోటల్ కడుతున్నారు. ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలో అన్యమత ఆ పేరుతో, ముంతాజ్ పేరుతో హోటల్ కట్టడం ఇదంతా కూడా సరికాదు. రెండోది ఇంకో ముఖ్యమైన మాట అన్నారు, అది ఆలోచించాల్సిందే. తీర్థయాత్రా స్థలం ఇది, పిలిగ్రిమేజ్ సెంటర్, ఇది పర్యాటక కేంద్రం కాదని. నిజానికి పర్యాటకంలో అనేక రకాల పర్యాటకాలు ఉంటాయి, అందులో తీర్థయాత్రలు కూడా ఒకటి కలిసే జనం చూస్తూ ఉంటారు. ఏదైనా వీళ్ళు ఒక నిర్ణయం చేశారు, దీన్ని మరి ఇలాగే కట్టుబడి ఉంటారో తెలియదు మనకు. కానీ ముంతాజ్ హోటల్కి ఇచ్చిన మటుకు రద్దు చేయాలని. ఇక్కడ ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, చెప్పుకోవాల్సింది, అది నిజమే, జగన్ ప్రభుత్వం 2023లోనో ఎప్పుడో వాళ్ళు చేశారు అంతకుముందు ఇచ్చిన భూమి. కానీ ముంతాజ్ హోటల్ అనేది ఓబ్రాయ్ గ్రూపుకు సంబంధించినటువంటిది అని నేను చూసిన మేరకు. కాబట్టి వాళ్ళ ఆలోచన ఏంటి, ప్రైవేటీకరణ అనేది అన్ని చోట్ల జరుగుతుంది, ఇక్కడ కూడా ఇచ్చి ఉండొచ్చు. అది రద్దు చేసుకోవడానికి టిటిడి బోర్డుకి పూర్తి అధికారం ఉంది. ఇంకా ఎలాంటి స్పందనలు వస్తాయో మనం తర్వాత చూడొచ్చు. భక్తులు నిరీక్షించేటటువంటి సమయం 30 గంటలు అలా కాకుండా ఏఐని ఉపయోగించైనా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించైనా దీన్ని తగ్గించి ఎవరికి ఎప్పటికప్పుడు ఒక 2-3 గంటల ముందు సమాచారం చెప్తే బాగుంటుంది. ఆ ఏర్పాటు చేయాలన్నారు, అది మంచిదే. అన్నదానంలో కూడా ఒక పదార్థాన్ని జోడించాలి, ఏదైనా ఒక దాన్ని మంచిదన్నారు. తిండికి సంబంధించి ఎప్పుడు మంచిదే. కొండ మీదకి వచ్చిన భక్తులు ఎవరు కూడా మీడియా దగ్గర రాజకీయాలు చేయడాన్ని ఒప్పుకోకూడదు, అనుమతించబోమన్నారు. అది ఖచ్చితంగా అమలు చేయొచ్చు, కానీ అన్ని పార్టీలకు ఒకటే విధంగా చేయాలి. రెండోది, ఏది రాజకీయం ఏది కాదు అన్నటువంటి స్పష్టత కూడా ఉండటం చాలా అవసరం. ఎందుకంటే అస్మదీయులు తస్మదీయులు ఇలాంటి చాలా సమస్యలు వచ్చేస్తుంటాయి కదా. ఎవరో ఇప్పుడు అదే కదా మనకు 3 సార్ల నుంచి, అలాగే బోర్డుల నియామకాల్లో కానీ మనం ఎదుర్కొనే ఒక సమస్య. ఇంకోటి, అన్య మతస్థులైన ఉద్యోగులను తప్పించాలి. తప్పించడం ఎట్లా? బీఆర్ఎస్ ఇవ్వాలా, వేరే శాఖలకు పంపించాలా, ప్రభుత్వంతో మాట్లాడాలి అని వాళ్ళు వాళ్ళు చూసుకోవచ్చు. కానీ అసలు దీనికి వెనక ఉన్నటువంటి సూత్రం మటుకు సరైంది కాదు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, తిరుమల తిరుపతి తిరుమల శ్రీనివాసుడే బీబీ నాంచారిని సహచరిగా చేసుకున్నప్పుడు మామూలు ఇంకెవరు అక్కడ ఉన్నా కానీ దానివల్ల ఏదో అపచారం జరిగిపోతుందని భావించాల్సిన పని లేదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏం చేస్తారని తప్ప, నిజం చెప్పాలంటే ఇప్పుడు మనం చర్చిస్తున్న ఈ రకరకాల ఆరోపణలు ఇవన్నీ చేసిన వాళ్ళు అందరూ అన్యమతస్తులు ఏం కాదు కదా, అంతకు ముందు కూడా ఉన్నారు కదా. పోనీ ఇప్పుడున్న వాళ్ళు గత ప్రభుత్వాన్ని మీద ఎవరైనా కొంతమంది ఫలానా అని అంటే అనొచ్చు, అంతకుముందు కూడా ఆరోపణలు ఉన్నాయి కదా. అలా అయితే కాశీ విశ్వేశ్వరుడి దగ్గర ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ షెహనాయి వాయిద్యం ఒక భాగం. తిరుపతిలో, భద్రాచలంలో కూడా ఈ వీళ్లకు ఒక ప్రోటోకాల్ కూడా ఉంది ప్రత్యేకించి ఈ భిన్నమైన మతాల వాళ్ళు, అప్పటి పాలకులు ఎవరైతే వాళ్ళకు. కాబట్టి అన్య మతస్థులు అనగానే అదేదో సందేహాస్పదంగా చూడాలి, చోటు లేకుండా చేయాలని ఏం లేదు. అలాగే మతం ఒకటైనంత మాత్రాన పూర్తిగా ఏకీభవిస్తారని లేదు. ఉదాహరణకు బిఆర్ నాయుడే చెప్పారు కదా, తను హిందూ ధర్మం అని ఛానల్ పెట్టాలంటే కొంతమంది కపట స్వాములు ఆటంకాలు కల్పించాలని చూశారని ఆయన 1-2 సార్లు చెప్పారు. వాళ్ళు స్వాములే హిందూ మతం అని అంటున్నారు కదా, మరి ఎందుకు ఆటంకాలు పెట్టారు? కాబట్టి మనుషులు, వాళ్ళ తత్వాలు, వాళ్ళు చేసే పనులు ఇక్కడ ప్రధానమవుతాయి. ఉద్యోగంలో తీసుకున్న వాళ్ళకి ఉద్యోగ భద్రత ఉండాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఏం చేస్తారో చూడాలి. ఉద్యోగులకు బోనస్ కొంచెం పెంచుతామన్నారు ఉత్సవాల సందర్భంగా, అది మంచిదే. ఇంకా ఉద్యోగుల సమస్యలు ఏమున్నాయో ఆ సంఘాల వాళ్ళు కొత్త చైర్మన్తో, పాలకవర్గంతో తప్పకుండా చర్చిస్తారనుకోవాలి. ఆయన ముందు నుంచి చెప్తున్నది ఒకటి, గార్బేజ్ చెత్త, గార్బేజ్ డంపింగ్ యార్డ్ లాగా మారిపోతుంది, దీన్ని చక్కదిద్దాలన్నారు. అది కూడా నిర్ణయం చేస్తామన్నారు, అది కూడా మంచి విషయమే. ఏదైనా అనేక వివాదాల తర్వాత మళ్ళీ అక్కడ ఒక వాతావరణం, ప్రశాంత వాతావరణం, ఆధ్యాత్మిక వాతావరణం, అలాగే అనవసరమైన ఉద్రిక్తతలకు అవకాశం లేకుండా చూడటం, పరిశుభ్రత, సరైన ఆహారం పద్ధతులు, దాన్ని అలా ఉంచడానికి కారణమైన అసంఖ్యాకమైన ఉద్యోగులకు తగు సదుపాయాలు చేస్తూ టిటిడి మంచి పేరు తెచ్చుకుంటుందని మనం కోరుకోవాలి.